Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలోని రెండవ భాగము. వాణ్ణి మృంగివేసితమని వారు చెప్పుకొనక యుందురుగాక. హృదయం మనసు కోపముతో కక్షతో నింపుకుంటే ఇలాంటి ఆలోచనలే తలంపులే కలుగుతాయి. ఇలాంటి ఆలోచనల ద్వారా సాధించేది ఏదీ ఉండకపోగా ఇట్టి ఆవేశపూరితమైనటువంటి ఆలోచనలకు గురి అయితే వారు ఈ విధముగా తమ దేవునికి ప్రార్థించగా ఆ సర్వశక్తుని ఉగ్రతకు బలి కావలసి ఉంటుంది. వాణ్ణి మృంగివేసితమని వారు చెప్పుకొనుటకు సిద్ధపడి ఎదురు చూస్తుండగా దేవుడు నిలబడి తన పరిశుద్ధ బాహువులతో కప్పి నేనున్నాను అని ప్రార్థన విన్న దేవుడు అన్నప్పుడు ఏమిటి వాళ్ళ పరిస్థితి, వారి గతి ఏమిటి? అందుకే ఇట్టి తలంపులు కలిగి ఉండటం కలిగి ఉన్న వారికే అవమానము. దేవుని యొక్క సంఘాన్ని హింసించి చెదరగొట్టాలని ఆవేశముతో బయలుదేరి వెళుతున్నాడు సంఘ హింసకుడైన సౌలు. స్టెఫెన్ యొక్క మరణాన్ని బట్టి సంతోషించుచు మరి యొక్క స్థలములో దేవునికి విరోధమైనటువంటి పని చేయటానికి బయలుదేరాడు సౌలు. అప్పుడు మరణమును జయించి పునరుద్ధానుడైన క్రీస్తు అతనికి ఎదురుగా నిలబడగా ఆ గొప్ప పరలోకపు వెలుగును చూడలేని సౌలు కనుదృష్టిని కోల్పోయి, ప్రభువా, నీవు ఎవడవి అని ప్రశ్నించాడు. నీవు ఎవనిని మృంగివేసి వానిని మృంగివేసితిమని చెప్పుకొనుటకు బయలుదేరావో ఆ యేసును నేనే, ఆ సంఘమును నేనే, నీవు నన్ను హింసించుచున్నావు సౌలా అని పరలోక స్వరము ప్రత్యక్షమవ్వగా ఆ సౌలు పౌలుగా మారాడు. అంతేనా, సంఘహింసకుడైన సౌలు సంఘాల స్థాపకుడు మరియు సంఘ వ్యాప్తికి కారణమయ్యాడు. ఆహా, దేవుని జ్ఞానము సంకల్పము ఎంత గొప్పది! గొడ్రాలని పదివేల మంది పిల్లలకు తల్లిగా చేయటం అంటే ఇదే. దేవునికి అసాధ్యమైనది ఏముంటుంది? అసాధ్యము సుసాధ్యముగా చేయువాడు మన పూజార్హుడు. వారిని మృంగివేసితమని వారు చెప్పుకొనకుండా చేయుట మాత్రమే వారినే దేవుడు తన వైపునకు తిప్పుకొనుటకు ఆయనకు అసాధ్యమా? యాకోబు ఎక్కడ ఉన్నాడో ఏశావుకు సమాచారం అందింది. ఏశావు కొన్ని సంవత్సరాల నుండి తన కరుడు కట్టిన కోపము పగను ఒక చేతితో పట్టుకొని మరో చేతితో తన సైన్యాన్ని జనాంగముతో రంకెలు వేయుచు బయలుదేరాడు. ఈ వార్త యాకోబుకు అందగా, ఇక నాకు ఎవ్వరూ లేరు, దేవుడే నాకు దిక్కు, ఆయన తప్ప నన్ను ఎవ్వరూ కాపాడలేరని ఎరిగిన యాకోబు ఈ కీర్తనలో దావీదు ఏ విధముగా దేవునిని ఆశ్రయించి నాతో వ్యాజ్యమాడుమని మొట్టమొదటగా ఈ కీర్తనలో రాయటం మొదలుపెట్టాడో అదే విధముగా వానిని మృంగివేసితమని నా సహోదరుడైన ఏశావు చెప్పుకొని సంతోషనివ్వ వద్దు స్వామి అని యబ్బోకు రేవు దగ్గర బేతేలు దేవునితో పెనుగులాట మొదలుపెట్టాడు యాకోబు. అప్పుడు రాతిని నిలబెట్టి ఆ రాతి మీద నూనె పోసి, ఇది దేవుని మందిరమే, ఇక్కడ నేను మందిరము కట్టిస్తాను, ఇది బేతేలు అని నాకు పేరు పెట్టావు యాకోబు నీవు. అట్లాంటి నీవు పెళ్ళిళ్ళు చేసుకొనుట, పిల్లలను కనుట అన్న ఈ లోకములో కలిసిపోయి నాకు నీవిచ్చిన మాటను మర్చిపోయావు. ఇప్పుడు నేను నీకు అవసరమయ్యానా యాకోబు అని నన్ను వదులు, నేను వెళ్ళాలి అని అనగా క్షమాపణతో దేవుని పాదాల పట్టుకొని తన తొడ గూడు వలిసిన విడువని యాకోబును క్షమించుటకు సిద్ధ మనస్సు గల కరుణామయుడు యాకోబుని క్షమించి ఆశీర్వదించిన తరువాత ఏశావు యాకోబుకు ఏ హాని చెయ్యక తన హృదయానికి హత్తుకొని తిరిగి వెనకకు వెళ్ళిపోయాడు ఏశావు. యాకోబును మృంగివేసితిమని చెప్పుకొనవలెనని బయలుదేరినటువంటి తన సహోదరుడి నిమిత్తమై యాకోబు నన్ను మృంగివేసితమని నా సహోదరుడైన ఏశావు చెప్పుకొనకుండా ఉండునట్లు నా పక్షమున ఉండమని దేవునిని బ్రతిమలాడుకొనిన యాకోబు పక్షముగా దేవుడు దిగిరాగా కక్ష పగ పట్టిన ఏశావు మిత్రుడిగా తిరిగి వెళ్ళిపోయాడు. ఈ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఎదుట మోకాళ్ళూని నీ హృదయాన్ని విప్పి నీ ఆత్మను కుమ్మరించుకుంటే నీ శత్రువును స్నేహితునిగా మారుస్తాడు మన ప్రభువైన యేసుక్రీస్తు. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తూ మా ప్రార్థనను ఆలకించినందుకు, మాతో మీరు మాట్లాడినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ విన్నపము యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.